Good morning D S C aspirants. ఇప్పటి వరకు నైన్త్ క్లాస్ సోషల్ నుంచి నేను టూ లెసన్స్ అయితే నోట్స్ కంప్లీట్ చేశాను. ఇప్పుడు థర్డ్ లెసన్ నాజిజం హిట్లర్ ఉన్నతి. మొత్తం హిట్లర్ గురించి, ఆర్థిక మాంద్యం వస్తుంది, యూదులను ఎలా మారణ హోమం చేశారు, ఇవన్నీ వస్తాయి ఈ థర్డ్ పార్ట్లో. కొంచెం పెద్దగానే ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది పీడిఎఫ్లు పెట్టమంటున్నారు. నేనైతే పీడిఎఫ్ నేను అసలు పెట్టట్లేదు ఫ్రెండ్స్. నేను ఓన్లీ నోట్స్ నేను నేను రాసే నోట్స్ మీకైతే చూపిస్తున్నాను. మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, కష్టపడకుండా అయితే ఏది మన దగ్గరికి రాదు. జాబ్ అంటే మరీను, జాబ్ కోసం జాబ్ కావాలంటే మనం కష్టపడాలి, కష్టపడాలంటే మనం ప్రిపేర్ చేసుకోవాలి. నేను నోట్స్ ప్రిపేర్ చేశాను, అదే నోట్స్ మీకు ఇస్తున్నాను. సో నా మాకు పీడిఎఫ్ కావాలి, చూసేసి చదివేసి వదిలేస్తాం అలా అలా అనుకోవద్దు. ఎందుకంటే చదివితేనే కదా వస్తాయి. కాబట్టి చదవడానికి ట్రై చేయండి, చూసి రాసుకోవడానికి ట్రై చేయండి. ఒక్కసారి రాస్తే పదిసార్లు చదివిన దాంతో సమానం. ఇప్పుడు టాపిక్లోకి వచ్చేస్తే చెప్పాను కదా, థర్డ్ లెసను నాజిజం హిట్లర్ ఉన్నతి. చూడండి, నేనైతే మొత్తం టెక్స్ట్ బుక్లో టెక్స్ట్ బుక్ అంతా కవర్ చేసేసాను. బిట్స్ అన్నీ చాలా ఎక్కువగానే ఉంది నోట్స్ అయితే. మీరు కూడా రాసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? చూడండి, జర్మనీ మిత్రదేశాలకు లొంగిపోయింది నైన్టీన్ ఫార్టీ ఫైవ్ మేలో. అంటే కంప్లీట్ అయిపోయింది రెండో ప్రపంచ యుద్ధం. కంప్లీట్ ఎప్పుడైందంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్ మే, ఓకేనా? ఎప్పుడు స్టార్ట్ అయింది? పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో స్టార్ట్ అయింది. హిట్లర్ ప్రచార మంత్రి గోబెల్స్, హిట్లర్ యొక్క ప్రచార మంత్రి Goebbels. Okay, nineteen forty five ఏప్రిల్లో బెర్లిన్ బంకర్లో హిట్లర్ అతని అనుచరులు సామూహికంగా ఆత్మహత్య చేసుకున్నారు. ఇంకా మిత్రదేశాలు ఓడించ ఓడించే సమయం ఓడిపోయిన తర్వాత ఇంకా నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఏప్రిల్లో బెర్లిన్ బంకర్లో హిట్లర్ అతనితో పాటు ఉన్న అనుచరులు సామూహికంగా ఆత్మహత్య చేసుకున్నారు. యుద్ధంలో మిత్రపక్షాలు యుద్ధంలో మిత్రపక్షాలు అంటే హిట్లర్కి ఆపోజిట్గా ఉండేది యూకే, ఫ్రాన్స్ యూకే ఫ్రాన్స్. ఇంకా నైన్టీన్ ఫార్టీ వన్లో యూఎస్ఎస్ఆర్ ప్లస్ యూఎస్ఏ చేరాయి, యుఎస్ అండ్ అమెరికా, రష్యా, ఓకేనా? ఇంకా అక్షరాజ్యాలు అక్షరాజ్యాలు ఏంటి? యుద్ధంలో వచ్చే అక్షరాజ్యాలు జర్మనీకి తోడుగా జపాన్, ఇటలీ. నెక్స్ట్, అంతర్జాతీయ సైనిక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసింది. ఏర్పాటు న్యూరంబెర్గ్ న్యూరంబెర్గ్లో ఏర్పాటు జరిగిందనమాట. జర్మనీ మారణ హోమం సబ్ టాపిక్స్ అనమాట ఇవన్నీ. టెక్స్ట్ బుక్లో ఇలాగే ఇచ్చాడు కాబట్టి మీకు చెప్తున్నా. ఆరు మిలియన్ల మంది యూదులు, రెండు లక్షల మంది జిప్సీలు, ఒక మిలియన్ పోలాండ్ పౌరులు, డెబ్బై వేల మంది జర్మన్లు ఈ మారణ హోమంలో చనిపోయారు. వీళ్ళందరూ చనిపోయిన వాళ్ళు, ఇంకా గాయపడిన వాళ్ళు చాలామంది అనమాట. వధించే కేంద్రాలు అట్విడ్జ్ అట్విడ్జ్ వధించడం అంటే చంపారు. ఈ కేంద్రాల్లో గ్యాస్ని పంపడం, గ్యాస్ ఛాంబర్స్ అంటారు కదా, వీళ్ళందరినీ గ్యాస్ ఛాంబర్స్లో పంపించి చం చంపేసేవారు అనమాట, వధించేవారు అనమాట. ఆ కేంద్రాలని అట్విట్జ్ అంటారు. Next Weimar Republic. Weimar Republic ఆవిర్భావం. మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది. ఇక్కడ మిత్రరాజ్యాలు England, France, Russia. Next France బెల్జియంను ఆక్రమించింది. ఫ్రాన్స్ బెల్జియంను ఆక్రమించింది ఇప్పుడు ఆక్రమించింది ఎవరు? ఎవరు ఆక్రమించారంటే జర్మనీ ఆక్రమించింది. అమెరికాలో మొదటి ప్రపంచ అమెరికా మొదటి ప్రపంచ యుద్ధంలో చేరింది పంతొమ్మిది వందల పదిహేడులో. ఇవి చాలా ఇంపార్టెంట్, మనకి డేట్సే చాలా ఇంపార్టెంట్, అవి మాత్రం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో నవంబర్లో జర్మనీ జర్మనీని కేంద్ర రాజ్యాలు ఓడించాయి. ఇక్కడ రైటింగ్ ఇక్కడ కొంచెం పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఇక్కడ యాక్చువల్గా నాకైతే నిద్ర వచ్చింది ఫ్రెండ్స్, అందుకనే అలా రాశాను. తర్వాత కొంచెం చూడండి. నెక్స్ట్ వీమర్లో జాతీయ అసెంబ్లీ సమావేశమై సమాఖ్య పునాదిగా ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసింది. వీమర్లో జాతీయ అసెంబ్లీ సమావేశమై సమాఖ్య పునాదిగా ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసింది. వీమర్ రిపబ్లిక్ అంటారు కదా. ఇంకా ఇక్కడ జర్మన్ పార్లమెంట్ని రీచ్ స్టాగ్ అంటారు. జర్మన్ పార్లమెంట్ని రీచ్ స్టాగ్ అంటారు, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ జర్మనీ ఓటమి తర్వాత వర్సెల్స్లో మిత్రపక్షాల మిత్రపక్షాలతో జరిగిన శాంతి ఒప్పందం కఠినంగా శాంతిని కించపరిచే విధంగా ఉంది. వెర్సల్స్ ఒప్పందం జరిగింది. జర్మనీ ఓడిపోయిన తర్వాత ఒక ఒప్పందం జరిగింది, అది వెర్సల్స్లో జరిగింది. ఆ ఒప్పందం శాంతి ఒప్పందం. ఇది ఏంటంటే జర్మనీకి అంతా ఆపోజిట్గా జర్మనీ వల్ల ఇంత జరిగిందని చెప్పి జర్మనీ ఈ మిత్రపక్షాలన్నీ జర్మనీని అవమానకరంగా చేసే ఒక ఒప్పందం అన్నమాట. అవమానించే ఒప్పందం ఒక రకంగా చెప్పాలంటే. కఠినంగాను శాంతిని కించపరిచే విధంగానూ ఉంది ఈ ఒప్పందంలో. నెక్స్ట్ జర్మనీ తన అధీనంలోని విదేశీ కాలనీలను విదేశీ కాలనీలు అంటే పది శాతం జనాభాను, పదమూడు శాతం భూభాగాన్ని ఫ్రాన్స్, పోలాండ్, డెన్మార్క్, లిథేనియాలు లిథేనియాలకు డెబ్బై ఐదు శాతం ఇనుమును అంటే కోల్పోయింది. ఇవన్నీ కోల్పోయింది వెర్సైల్స్ ఒప్పందంలో జర్మనీ కోల్పోయిందనమాట. అంటే ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత జర్మనీ ఓటమి పాలైన తర్వాత ఏమి కోల్పోయిందంటే ఇవన్నీ కోల్పోయింది. ఎంత జనాభాను కోల్పోయింది? పది శాతం జనాభాను కోల్పోయింది. ఇది ఇంపార్టెంట్. ఇనుమును ఎంత కోల్పోయిందంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కోల్పోయింది. ఇరవై ఆరు శాతం బొగ్గును కోల్పోయింది. ఓకే, నెక్స్ట్ జర్మనీ ఆరు బిలియన్ పౌండ్లను నష్టపరిహారంగా చెల్లించాల్సి వచ్చింది. తన వల్లే నష్టం జరిగింది కాబట్టి ఎంత నష్టపరిహారం చెల్లించిందంటే ఆరు బిలియన్ పౌండ్లు. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఇరవైలో మిత్ర సైన్యాలు అత్యంత ఖనిజ సమృద్ధి ప్రాంతాలైన రైన్లాండ్ను ఆక్రమించాయి. పంతొమ్మిది వందల ఇరవైలో ఏ ప్రాంతాన్ని ఆక్రమించాయి? మోస్ట్ ఇంపార్టెంట్, రైన్లాండ్ని ఆక్రమించాయి.
మిత్ర సైన్యాలంటే తెలుసు కదా, మిత్రపక్షాలంటే ఇక్కడ చదువుకున్నాం కదా, U K, France and U S S R, Russia. ఇవి పంతొమ్మిది వందల ఇరవైలో రైన్లాండ్ని ఆక్రమించాయి. నెక్స్ట్ రాజకీయ సంస్కరణలు, ఆర్థిక సంక్షోభం. వీమర్ రిపబ్లిక్ ఆవిష్కారం దేనితో సరి సరితూగుతుంది? వీమర్ రిపబ్లిక్ ఆవిష్కారం దేనితో సరితూగుతుంది? బోల్షివిక్ ఉద్యమంలో ఆవిర్భవించిన స్పార్టాసిస్ట్ లీగ్తో. అంటే ఈ స్పార్టాసిస్ట్ అంటే ఏంటి? తీవ్రవాద సముదాయం అనమాట. దాంతో సరితూగుతుంటేనే పోల్చారు. వీమర్ రిపబ్లిక్ని బోల్షివిక్ ఉద్యమంతో పోల్చారు. Next free corps. Free corps అంటే యుద్ధం అనుభవజ్ఞులు అనమాట. వీళ్ళ సహాయంతో వీవర్ తిరుగుబాటును అణిచివేసింది. ఫ్రీ కార్ప్స్ సహాయంతో వీవర్ తిరుగుబాటును అణిచివేసింది. నెక్స్ట్ స్పార్టాసిస్టులు చెప్పుకున్నాం కదా, స్పార్టాసిస్టులు అంటే తీవ్రవాద సముదాయం. జర్మనీ కమ్యూనిస్టు పార్టీని ఏర్పాటు చేశారు. జర్మనీ కమ్యూనిస్టు పార్టీను ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చి పంతొమ్మిది వందల ఇరవై మూడులో రూర్ను ఫ్రెంచ్ ఆక్రమించింది. రూర్ అంటే ఈ ప్రాంతంలో బొగ్గు వనరులు చాలా అధికంగా ఉంటాయి, రూర్. ఓకేనా? రూర్ను ఫ్రెంచ్ ఆక్రమించింది. ఏ ఇయర్లో ఆక్రమించింది? పంతొమ్మిది వందల ఇరవై మూడులో. నెక్స్ట్ జర్మనీ కాగితపు కరెన్సీని విచక్షణారహితంగా ముద్రించింది. అంటే ఈ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవడం కోసం జర్మనీ చేసిందనమాట. బస్తాలు బస్తాలు కరెన్సీని ముద్రించడం, ఒక చిన్న బ్రెడ్ కావాలన్నా సరే ఎక్కువ డబ్బుని కరెన్సీని చెల్లించడానికి వెనుకాడలేదనమాట. జర్మనీ ద్రవ్యోల్బణ పరిస్థితి ద్రవ్యోల్బణ పరిస్థితి నెలకొంది. అసలు ద్రవ్యోల్బణం అంటే ఏంటి? ధరలు అసాధారణంగా పెరిగిపోవడం అనమాట. ఈ పరిస్థితిని ద్రవ్యోల్బణం అంటారు. ధరలు ఎక్కువగా పెరిగిపోవడం, ఈ పరిస్థితిని ద్రవ్యోల్బణం అంటారు. నెక్స్ట్ అమెరికన్లు డౌస్ ప్రణాళిక చాలా ఇంపార్టెంట్. ఈ ప్రణాళికను ప్రవేశపెట్టే ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేశారు. జర్మనీని ఏ ప్రణాళిక ప్రవేశపెట్టి ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేశారంటే డౌస్ ప్రణాళిక, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆర్థిక మాంద్య కాలం. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వాల్ స్ట్రీట్ ఎక్స్చేంజ్ పతనం. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వాల్ స్ట్రీట్ ఎక్స్చేంజ్ పతనం. పంతొమ్మిది వందల ముప్పై రెండు నాటికి పారిశ్రామిక ఉత్పత్తి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది కన్నా నాటికన్నా నలభై శాతం తగ్గింది. పారిశ్రామిక ఉత్పత్తి తగ్గింది. అసలు వాల్ స్ట్రీట్ ఎక్స్చేంజ్ అమెరికాలో అతిపెద్ద వాణిజ్య సంస్థ, వాణిజ్య సముదాయం అనమాట. వాల్ స్ట్రీట్ ఎక్స్చేంజ్ అంటే అమెరికాలో ఉన్న అతిపెద్ద వాణిజ్య సంస్థ. నెక్స్ట్ వీమర్ రిపబ్లిక్ రాజ్యాంగంలో ఆర్టికల్ నలభై ఎనిమిది, ఇది రాష్ట్రపతికి ఎమర్జెన్సీ విధించడానికి, పౌర హక్కులను రద్దు చేయడానికి డిక్రీలు, డిక్రీలు అంటే ఉత్తర్వులు జారీ చేయడం అనమాట. ఉత్తర్వుల ద్వారా పాలన చేయడానికి అధికారాలు కల్పించింది వీమర్ రిపబ్లిక్.
హిట్లర్ అధికారంలోకి రావడం. అసలు హిట్లర్ చూడండి, పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఆస్ట్రియాలో జన్మించాడు. ఫ్రెండ్స్, నేనైతే చాలాసేపు ఫోకస్ చేస్తున్నాను రాయటానికి. తెలిసినవి రాయొద్దు, తెలియని మాత్రం రాసుకోండి. డేట్స్ ఇంపార్టెంట్ రాసుకోండి. ఓకే, పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జర్మన్ వర్కర్స్ పార్టీలో చేరాడు. ఒక పార్టీ ఉంది, చిన్న పార్టీ. ఆ పార్టీ ఏంటంటే జర్మన్ వర్కర్స్ పార్టీ. ఏ సంవత్సరంలో చేరాడంటే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో చేరాడు. అదే పార్టీని స్వాధీనపరుచుకుని నేషనల్ సోషలిస్ట్ జర్మన్ వర్కర్స్ పార్టీగా మార్చాడు. ఆ పార్టీని నాజీ పార్టీగా మార్చాడు. National Socialist German Workers Party, దీన్నే నాజీ పార్టీ అంటారు. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఇరవై మూడులో బవేరియాపై నియంత్రణ సాధించాలని బెర్లిన్కు వెళ్ళి అరెస్ట్ చేయబడ్డాడు. బవేరియాపై నియంత్రణ సాధించాలని బెర్లిన్కు వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళ చేతులు ఓడిపోయి అరెస్ట్ చేయబడ్డాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో జర్మన్ పార్లమెంట్ అయిన రీచ్స్టాగ్, జర్మన్ పార్లమెంట్ ఏంటి రీచ్స్టాగ్తో నాజీ పార్టీకి టూ పాయింట్ సిక్స్ కన్నా ఎక్కువ ఓట్లు రాలేదు. అంటే చాలా తక్కువ ఓట్లు వచ్చినాయి. ఏ సంవత్సరంలో తక్కువ ఓట్లు వచ్చినాయి? పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో. కానీ పంతొమ్మిది వందల ముప్పై రెండు నాటికి ముప్పై ఏడు శాతం ఓట్లు సాధించి నాజీ పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. నెక్స్ట్, పంతొమ్మిది వందల ముప్పై ఆరు న్యూరెంబర్గ్ ర్యాలీ. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో న్యూరెంబర్గ్ ర్యాలీ. వర్సెల్స్ ఒప్పందంలోని అన్యాయాన్ని నిర్మూలిస్తానని, జర్మనీ ప్రజల గౌరవాన్ని పునరుద్ధరిస్తానని, యువతకు పని కల్పిస్తానని వాగ్దానాలు చేశాడు. ఈ వాగ్దానాల వల్లే రాజకీయం అంతా మారిపోద్ది. వాగ్దానాలు నిలబెట్టే వాళ్ళు తక్కువ ఉంటారు, వాగ్దానాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువ ఉంటారు. నెక్స్ట్, స్వస్తిక్ గుర్తు తెలుసు కదా, మీకు ఐడియా ఉంది కదా. నాజీ పార్టీ గుర్తు ఏంటంటే స్వస్తిక్. ఇది కొంచెం ఇలాగ ఉంటుంది, స్వస్తిక్ అంటారు. నెక్స్ట్, ప్రజాస్వామ్య విధ్వంసం. పంతొమ్మిది వందల ముప్పై మూడు జనవరి ముప్పై ప్రెసిడెంట్ హిడెన్బర్గ్ ప్రెసిడెంట్ హిడెన్బర్గ్ హిట్లర్కి ఛాన్సలర్ పదవి ఇచ్చాడు. చాలా ఇంపార్టెంట్ బిట్స్ అండి. పంతొమ్మిది వందల ముప్పై మూడు జనవరి ముప్పై ప్రెసిడెంట్ హిడెన్బర్గ్ హిట్లర్కి ఛాన్సలర్ పదవి ఇచ్చాడు. హిట్లర్ బద్ధశత్రువులైన కమ్యూనిస్టులపై దృష్టి పెట్టాడు. అర మిలియన్ జనాభా కలిగిన చిన్న నగరం డ్యూసెల్డార్ఫ్ డ్యూసెల్డార్ఫ్లో ఉన్న ఆరు వేల ఎనిమిది వందల ఎనిమిది మందిని అరెస్టు చేసి ఫైళ్ళలో అరెస్టు ఫైళ్ళలో పద్నాలుగు వందల నలభై మంది కమ్యూనిస్టులు ఉన్నారంట. నెక్స్ట్, పంతొమ్మిది వందల ముప్పై మూడు మార్చి మూడు పంతొమ్మిది వందల ముప్పై మూడు మార్చి మూడున పేరుగాంచిన ఎనేబులింగ్ చట్టం ఆమోదించబడింది. ఎనేబులింగ్ చట్టం ఆమోదించబడింది పంతొమ్మిది వందల ముప్పై మూడు మార్చ్ మూడున. జనవరి ముప్పైన ఛాన్సలర్ పదవి వచ్చింది, మార్చి మూడున ఎనేబులింగ్ చట్టం ఆమోదించబడింది. అంటే ఎలాంటి విచక్షణ ఇది లేకుండా అందరిని అరెస్ట్ చేయడం, అలాంటి చట్టాలు తీసుకొచ్చాడు. ఈ చట్టం హిట్లర్ను డిక్రీల ద్వారా పాలించే అధికారాలను ఇచ్చింది. ఏకాగ్రత శిబిరాలు ప్రజలకు ఎటువంటి చట్టపరమైన విచారణ లేకుండా వేరుపరిచి నిర్బంధించి నిర్బంధించే శిబిరాలు. దీని చుట్టూ ముళ్ళ తీగల కంచె ఉంటుంది. ఎవరైనా పారిపోవాలంటే టెక్స్ట్ బుక్లో పిక్చర్స్ ఇచ్చారు. ఎవరైనా పారిపోవాలంటే ఆ ముళ్ళ తీగలకి కరెంటు పెట్టేవాళ్ళు అనమాట. ఒకవేళ పారిపోయినా కరెంట్ షాక్ తగిలి చనిపోయేవాళ్ళు. ఏకాగ్రత శిబిరాలు ఎటువంటి చట్ట విచ చట్టపరమైన విచారణ లేకుండా వాళ్ళని నిర్బంధించేవాళ్ళు. హిట్లర్ ఆర్థిక పునరుద్ధరణ బాధ్యతను ఆర్థికవేత్త ఎల్మార్ షార్క్ షాక్ట్ అతనికి అప్పగించాడు. జర్మన్ ప్రజల కారు వోక్స్ వ్యాగన్ ఉత్పత్తి చేసింది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో నానాజాతి సమితి నుండి హిట్లర్ వైదొలిగాడు. ఎందుకంటే నా హిట్లర్ కావాల్సింది హింసతో కా హింస కాబట్టి నానాజాతి సమితి అంటే హింసని వ్యతిరేకించే సమితి. అందుకనే పంతొమ్మిది వందల ముప్పై మూడులో అతను వైదొలిగాడు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో రైన్లాండ్ను తిరిగి ఆక్రమించాడు. ఒకే ప్రజ, ఒకే సామ్రాజ్యం, ఒకే నాయకుడు అనే నినా నినాదంతో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఆస్ట్రియా జర్మన్ను ఏకం చేశాడు. ఆస్ట్రియా జర్మన్ను ఏకం చేసింది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. ఒకే ప్రజ, ఒకే సామ్రాజ్యం, ఒకే నాయకుడు, అతనే హిట్లర్ అన్నమాట. జర్మన్ మాట్లాడే ప్రాంతమైన సుడెటెన్ ల్యాండ్ను చెకోస్లోవేకియా నుండి స్వాధీనం చేసుకున్నాడు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జర్మనీ పోలాండ్ని ఆక్రమించింది. ఇక్కడే స్టార్ట్ అయింది రెండో ప్రపంచ యుద్ధం. స్టార్ట్ అయింది జర్మనీ పోలాండ్ని ఆక్రమించడంతోనే మొదలైంది. అది ఏ సంవత్సరం అంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది. దీంతో ఫ్రాన్స్ ఇంగ్లాండ్లతో యుద్ధం మొదలైంది. పంతొమ్మిది వందల నలభై సెప్టెంబర్లో జర్మనీ అంటే ఇటలీ జపాన్లతో కలిసి త్రైపాక్షిక ఒప్పందం, జర్మనీ ఇటలీ జపాన్ ఈ మూడు కలిసి త్రైపాక్షిక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. పంతొమ్మిది వందల నలభై ఒకటి జూన్లో హిట్లర్ చేసిన చారిత్రాత్మక తప్పు ఏంటంటే సోవియట్ యూనియన్ యూనియన్పై దాడి చేయడం. రష్యాపై దాడి చేశాడు పంతొమ్మిది వందల నలభై ఒకటి జూన్. సోవియట్ ఎర్ర సైన్యం స్టాలిన్ గ్రాండ్ వద్ద జర్మనీని ఓడించింది. జర్మనీని ఓడించింది ఎక్కడ? స్టాలిన్ గ్రాండ్ వద్ద. తూర్పున తన అధికారాన్ని జపాన్ విస్తరించుకుంది. జపాన్ ఫ్రెంచ్ ఇండో చైనాను ఆక్రమించింది. పెరల్ హార్బర్ హార్బర్లోని అమెరికా స్థావరంపై జపాన్ బాంబు దాడి చేయడంతో అమెరికా రెండో ప్రపంచ యుద్ధంలో మొ ప్రవేశించింది. ఎప్పుడు రెండో ప్రపంచ యుద్ధంలో ప్రవేశించిందంటే పెరల్ హార్బర్లో అమెరికా స్థావరం అన్నమాట. జపాన్ బాంబు దాడి చేయడంతో ప్రవేశించింది. నెక్స్ట్ మే పంతొమ్మిది వందల నలభై ఐదులో హిట్లర్ ఓడిపోయాడు. జపాన్లోని హిరోషిమాపై అమెరికా అణుబాంబు వేయడంతో యుద్ధం ముగిసింది. యుద్ధం ముగిసింది ఏ సంవత్సరం అంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్ మే.
నాజీ ప్రపంచ వీక్షణం. ఇక్కడ నాజీ నాజీల గురించి చాలా క్లియర్గా ఇచ్చాడు టెక్స్ట్ బుక్లో అయితే. చూడండి, హిట్లర్ జాత్యహంకార ధోరణి చార్లెస్ డార్విన్, హెర్బర్ట్ స్పెన్సర్ వంటి మేధావుల నుండి సంక్రమించింది. డార్విన్ తన సహజ ఎంపిక అంశంలో మానవుల జాతులను ప్రస్తావించలేదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. డార్విన్ యొక్క రచన సహజ ఎంపిక, ఇది ఒక అంశం అనమాట, ఒక అంశం. దీనిలో జాతులను ప్రస్తావించలేదనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచం క్రమంగా దేశాలుగా విభజించబడిన తరుణంలో కొన్ని దేశాలు ఖండాలంత విస్తరించినాయి. ఐదు వందల మీటర్లకు వైశాల్యమునకే పరిమితమైన మాతృదేశం శక్తి ప్రపంచాన్ని శాసిస్తుందని అనుకోలేదు హిట్లర్. హిట్లర్ రచించింది ఏంటంటే మైన్ కాంఫ్. ఇది చాలా ఇంపార్టెంట్. మైన్ కాంఫ్ ఎవరు రచన అంటే హిట్లర్. సామ్రాజ్యంలో స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన నోర్దిక్ ఆర్యులు మాత్రమే ఉండాలని నాజీలు అనుకున్నారు. వీళ్ళనేమో వీళ్ళకి ఏమని పేరు పెట్టారంటే వాంఛనీయులు అని భావించారు. నోర్దిక్ ఆర్యుల్ని వాంఛనీయులు. నెక్స్ట్ నార్దిక్ నార్డిక్ జర్మన్ ఆర్యన్లు ఆర్యులుగా వర్గీకరించబడిన ఒక తెగవారు. ఉత్తర యూరోపియన్ దేశాల్లో నివసించారు. జర్మన్ లేదా జర్మన్ మూలాలు కలవారన్నమాట. ఇంకా వాంఛనీయులు కాకుండా అవాంఛనీయులు అని ఎవరినంటారు? స్వచ్ఛత లేని అసాధారణమైన జర్మనీలు జర్మనీలు నాజీ జర్మనీలో నివసిస్తున్న జిప్సీలు, నల్లజాతీయులు, వీరందరినీ జాతిహీనస్తులుగా పిలువబడ్డారు. అసలు జిప్సీ అంటే ఒక జాతి, సొంత గుర్తింపు ఉంది. సింటీలు, రోమాలు కూడా సమూహాలే. వీరి మూలాలు ఇండియాలో ఉన్నాయని భావిస్తారు. గెట్టోస్ అనే ప్రాంతాల్లో నివసిస్తున్నారు. ఈ వీళ్ళని యూదులు అనమాట. గెట్టోస్ అనే ప్రాంతాల్లో నివసించేవారు యూదులు. పంతొమ్మిది వందల ముప్పై మూడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరకు నాజీలు యూదులను భయభ్రాంతులకు గురిచేశారు. మారణహోమం సృష్టించారు ఈ నాజీలు యూదుల్ని. పోలాండ్లోని గ్యాస్ ఛాంబర్లో వీరిని చంపేవారు. మనం ముందు చెప్పుకున్నాం కదా. జాతి ఆదర్శధామం. వాయవ్య పోలాండ్లో ఎక్కువ భాగం జర్మనీలో విలీనమైంది. మరణానికి దశలని ఇక్కడ మూడు దశలు ఇచ్చారు టెక్స్ట్ బుక్లో. మొదటి దశ ఏంటంటే మినహాయింపు, పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి ముప్పై తొమ్మిది. పౌరులుగా మా మధ్య నివసించే హక్కు లేదు, మీకు లేదని చెప్పారు. ఇది మొదటి దశ. రెడ్ లైన్స్లోనే రాశారు టెక్స్ట్ బుక్లో కూడా. సో మీకు ఇలా రాస్తే గుర్తుంటుందని మీకు రాశాను అనమాట. పంతొమ్మిది వందల ముప్పై ఐదు సెప్టెంబర్ పౌరసత్వానికి సంబంధించిన న్యూరెంబర్గ్ చట్టాలు. జర్మన్లు వారి రక్త సంబంధికులు మాత్రమే జర్మన్ సామ్రాజ్యంచే రక్షించబడతారు. యూదులు జర్మన్ల మధ్య వి వివాహాలు కూడా నిషేధించబడ్డాయి. యూదులు జర్మన్ల మధ్య వివాహేతర సంబంధాలు పెరిగాయి. యూదులు జాతీయ జెండాను ఎగరవేయటాన్ని నిషేధించారు. ఇవన్నీ యూదుల మీద యూదులంటే వాళ్ళకి ఇష్టం లేదు నాజీలకు, అందుకనే వాళ్ళని గ్యాస్ ఛాంబర్లలో పెట్టడం, చిత్రహింసలకు గురి చేయడం ఇవన్నీ చేశారు. ఇంకా ఇతర చట్టాలు ఏమొచ్చినాయంటే యూదులు వ్యాపారాలను బహిష్కరించారు, ప్రభుత్వ సేవల నుండి బహిష్కరణ, వారి ఆస్తులను బలవంతంగా విక్రయించడం, అమ్మేసేవారు, వశపరుచుకోవడం చేశారనమాట. Next the night of broken glass, పగిలిన గాజు రాత్రి. టెక్స్ట్ బుక్లో అలాగే ఉంది, సో మీకు కూడా అలాగే చూపిస్తున్నాను. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నవంబర్లో జరిగిందనమాట. ప్రార్థనా మందిరాలు తగలబెట్టి పురుషులను బందీలుగా చేశారు. సెనగాస్, యూదుల ప్రార్థన ప్రార్థనా మందిరాలను ఏమంటారంటే సెనగాస్. రెండవ దశ పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల నలభై నాలుగు, మా మధ్య నివసించే హక్కు మీకు లేదు. ఇది సెకండ్ దశ అనమాట, రెండవ దశ. పంతొమ్మిది వందల నలభై ఒకటి సెప్టెంబర్లో యూదులందరూ తమ రొమ్ములపై డేవిడ్ పసుపు నక్షత్రాలను ధరించాలి. గెట్టోల్లో ప్రవేశించే ముందు యూదులు తమ సంపద మొత్తాన్ని అప్పగించవలసి ఉంటుంది. ఇంకా మూడవ దశ పంతొమ్మిది వందల నలభై ఒకటి నుంచి వినాశనం వరకు అనమాట. మీరు జీవించే హక్కు మీకు లేదు. యూదులను వారి గృహాలు నిర్బంధించే శిబిరాలు గెట్టోల నుండి గూడ్స్ రైళ్ల ద్వారా కర్మాగారాలకు తీసుకువెళ్ళేవాళ్ళు. అంటే వాళ్ళందరినీ ఒక రైలు ద్వారా కర్మాగారాలకు తీసుకువెళ్ళేవాళ్ళు. నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభై వరకు గ్యాస్ ఛాంబర్లలో పంపారు. పది సంవత్సరాలు గలవారు జంక్ హోక్లోకి ప్రవేశించాలి. ఇవి చాలా ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఇచ్చాడు టెక్స్ట్లో. పద్నాలుగు సంవత్సరాల అబ్బాయిలందరూ నాజీ యువజన సంస్థ హిట్లర్ యూత్లో చేరవలసి ఉంటుంది, అంటే టీనేజ్ టీనేజ్ కాబట్టి. పద్దెనిమిది సంవత్సరాల వయసులో లేబర్ సర్వీస్లో చేరాలి. పంతొమ్మిది వందల ఇరవై రెండులో Youth League of the Nazis స్థాపించబడింది. Youth League of the Nazis పంతొమ్మిది వందల ఇరవై రెండు. జంక్వో జంగ్వోక్ పద్నాలుగు సంవత్సరాలలోపు వయసు ఉన్న నాజీ పిల్లల సమూహాన్ని జంగ్వోక్ అంటారు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఆడువారి గురించి ఏమన్నాడంటే హిట్లర్, నా దేశంలో తల్లి అత్యంత ముఖ్యమైన పౌరురాలు అన్నాడు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సెప్టెంబర్ ఎయిత్ హిట్లర్ స్త్రీ ఆత్మత్యాగంతో అంతులేని బాధను నష్ట బాధను ఇక్కడ కష్టాన్ని సారీ కష్టాన్ని అనుభవిస్తూ చేస్తుంది. స్త్రీ ఈ బిడ్డను ప్రపంచంలోకి తీసుకురావడం ఒక యుద్ధమే. ఇది ప్రజల మనుగడ కొనసాగించడానికి జరిగే యుద్ధం. ప్రకృతి దైవం నిర్ణయించినట్లుగా జాతి పోరాటంలో స్త్రీలను అంతర్భాగం చేశాము. కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ అని ఇచ్చాడు టెక్స్ట్ బుక్లో, డేట్స్ నోట్ చేసుకోండి friends. First first world war nineteen ఫోర్టీన్లో స్టార్ట్ అయింది. జర్మనీ లొంగిపోయింది మొదటి ప్రపంచ యుద్ధంలో నవంబర్ నైన్త్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో. అప్పటికి యుద్ధం ముగిసింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల పద్దెనిమిది నవంబర్ నైన్త్ వేమార్ రిపబ్లిక్. వర్సైల్స్ ఒప్పందం చెప్పుకున్నాం కదా ఫస్ట్. ఈ ఒప్పందంలోనే జర్మనీ నష్టపోయింది ఎక్కువ. పంతొమ్మిది వందల పంతొమ్మిది June twenty eighth Hitler chancellor అయింది నైన్టీన్ థర్టీ త్రీ. పోలాండ్పై దాడి చేసింది nineteen thirty nine September first. యుద్ధం స్టార్ట్ అయిందన్నమాట. నోట్ చేసుకోండి.
Charles Barratt, Third Reich of Dreams చాలా ఇంపార్టెంట్. ఈమె ఒక స్త్రీ. Charles Barratt, Third Reich of Dreams. Holocaust, నాజీల హత్యాకాండలో భాగంగా తమపై జరిగిన దురాగతాలను, తాము అనుభవించిన బాధలను ప్రపంచం గుర్తించాలని యూదులు భావించారు. ఈ హత్యాకాండనే హోలోకాస్ట్ అంటారు. హిట్లర్ రెండవ ప్రపంచ యుద్ధం ఆపమని, ఇది మన టెట్లో ఇచ్చాడు, నైన్టీన్త్ టెట్లో ఇచ్చిన బిట్టు. హిట్లర్ని రెండో ప్రపంచ యుద్ధం ఆపమని గాంధీజీ లెటర్ రాశాడు nineteen thirty nine July twenty థర్డ్న. చూడండి, December twenty fourth nineteen forty. ఇందులో యుద్ధాన్ని ఆపమని మానవాళి పేరుతో నిన్ను అభ్యర్థిస్తున్నాను అని గాంధీ హిట్లర్కి రాశాడు. చూసారా ఫ్రెండ్స్, బిట్స్ అయితే చాలా వచ్చినాయి. ఇక్కడ టైం చాలదని నేను చదవలేదు, కానీ నోట్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ చూపించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. First geography three lessons, hit history three lessons ఇవన్నీ కంప్లీట్ చేస్తున్నాను. Thank you friends, subscribe చేసుకోండి. Thank you.